రాజకీయ నాయకుడు అంటే మాటలు చెప్పేవాడు కాదు, చేతల్లో చూపించేవాడు. బహుశా చేతల్లో చేసేవి కూడా మాటల్లో చెప్పలేని వాడు నిజమైన అసలైన రాజకీయ నాయకుడు. ఎస్, తాజాగా andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ బస్సు యాత్రతో ప్రజలకు నేరుగా ప్రజల్లోకి వెళ్తున్న సంగతి మనమంతా చూస్తున్నదే, గత పద్దెనిమిది రోజులుగా జరుగుతున్నదే. ఇక ఏదో ప్రజలతో కలవడం, సెల్ఫీలు దిగడం మాత్రమే కాదు jagan చేసేది. కష్టమున్న ప్రతి ఒక్కరికి నేనున్నాను అంటూ భరోసానిస్తున్నాడు, ఖర్చెంతైనా ఆదుకుంటున్నాడు. తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా మంగళవారం రాత్రి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలంలోని దువ్య వెంకయ్య కాలువ గట్టు వద్ద నివసిస్తున్న ప్రజలతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయ్యారు. బస్సు యాత్రలో భాగంగా వీళ్ళందరితో బస్సు ఆపి కాసేపు ముచ్చటించారు. అయితే ఇదే సందర్భంలో కోనల ఆంజనేయులు కామాక్షి దంపతుల కుమార్తె ధనేశ్వరిని తీసుకువచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు. తమ కుమార్తె కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతుంది సార్ అంటూ కన్నీరు మున్నీరయ్యారు. వైద్యం కోసం చాలా ఖర్చు చేశామని, అయినా ఉపయోగం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు ఆ కుటుంబం. మీరే ఆదుకోవాలి సార్ జగనన్న అంటూ పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి jagan ఆ పాపను ఆప్యాయంగా పలకరించారు. ఆంజనేయులు దంపతులకు ధైర్యం చెప్పారు. పాప విషయంలో భయపడొద్దని, వైద్యానికి అయ్యే ఖర్చు మొత్తం నేను భరిస్తాను అంటూ కూడా, ప్రభుత్వం చూసుకుంటుంది అంటూ కూడా హామీ ఇచ్చారు. దాదాపుగా ఈ వైద్యానికి అయ్యే ఖర్చు నలభై లక్షల రూపాయల దాకా అవుతుందని అంచనా ఉంది. దీంతో ఆంజనేయులు దంపతులకు jagan నవ్వుతూనే నలభై లక్షలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. నలభై కాదు ఎంత డబ్బైనా మేము చూసుకుంటాం అబ్బా, నువ్వు సంతోషంగా ఉంటూ అంటూ నవ్వుకుంటూ సమాధానం ఇచ్చాడు. దీంతో దేవుడిలా వచ్చి ఆదుకున్నావు అంటూ ఆనందం వ్యక్తం చేస్తుంది ఆ కుటుంబం అంతా. బిడ్డను బతికించుకునే తపన తాపత్రయంతో ఎంతో కష్టపడుతున్నామని, ఎంతో డబ్బు పెట్టినప్పటికీ ఇంకా తేలేని పరిస్థితుల్లో మీ దగ్గరకు వచ్చామని చెప్పేసరికి jagan ఇదంతా కాదని పూర్తిగా వైద్యానికి అయ్యే ఖర్చు నేను చూసుకుంటాను, పాప బతికించే బాధ్యత నాది అంటూ కూడా jagan హామీ ఇవ్వడం జరిగింది. భయపడొద్దు, నేనున్నాను అని చెప్పే ధైర్యం ఎంతమందికి ఉంటుంది చెప్పండి? మాటలు చెప్పడం రాజకీయ నాయకులకు సులువు, కానీ ఇలా చేతల్లో చూపించడం, చేతల్లో చేయడం మామూలు ధైర్యం కాదు. అది కేవలం ఆంధ్ర రాష్ట్రంలో jagan గారికే సొంతం అని చెప్పవచ్చు. ఐదు వందలో వెయ్యి రూపాయలు చేతులు దులిపేసుకునే ఈ రోజుల్లో ఇచ్చి అలా చిన్న చిన్న చితకా చితకా సహాయం కాదు, పూర్తిగా ఆ సాల్వ్ అయ్యేదాకా మొత్తం కూడా jagan వైపు, jagan నుంచే మానిటరింగ్ కూడా అవుతుంది అనడంలో సందేహం లేదు. ఇలా అనేక ఎపిసోడ్లు మనం చూసాం. jagan ఎప్పుడు ఎవరికి కష్టం వచ్చిందన్నా, ఆరోగ్యపరంగా నిజంగా ఎంత పెద్ద సమస్య ఉన్నా వెనకాడరు. చివరికి అది కోటైనా, రెండు కోట్లైనా, నాలుగు కోట్లైనా, ఆరు కోట్లైనా, ఎన్ని కోట్లైనా సరే ఆ మనిషి బతకాలి అనే తాపత్రయన జగన్కు ఉంటుంది. ఏ మనిషిని వదులుకోవద్దు, ఏ మనిషి జీవితంలోనైనా ఒక వెలుగు వెలగాలన్నా మనం దేవుడిలా వాళ్ళకు హెల్ప్ చేసే గుణం మనలో ఉన్నప్పుడే అలా సాధ్యమవుతుంది. తాజాగా మేమంతా సిద్ధం బస్సు యాత్రలో జరిగిన ఈ ఇన్సిడెంట్ అందరూ నోటా శెభాష్ jagan అనిపించేటట్టే ఉంది. మరి మీరేమంటారు?